Good morning. So మనకి రీసెంట్ టైమ్స్లో మన సత్యసాయి డిస్ట్రిక్ట్లో జరిగిన ప్రాపర్టీ అఫెన్సెస్ పైన మన టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దీనిట్లో ఒక 3 డిఫరెంట్ కైండ్ ఆఫ్ అఫెన్సెస్ని మనము ట్రేస్ చేయడం జరిగింది. అంటే దీంట్లో ఒక 3 భాగాలు ఉన్నాయి. ఫస్ట్ నరసింహల్ అని చెప్పేసి మనకి ఆల్మోస్ట్ దాదాపు ఒక 7 అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. దానిట్లో ఆ వ్యక్తి సొంత ఊరు రొడ్డం మండల్. యాక్చువల్లీ ఆ వ్యక్తి పేరు నరసింహులు అలియాస్ నరసింహమూర్తి. వాళ్ళది మన ఫింగర్ ప్రింట్స్ ట్రేస్ అయింది. వాళ్ళు అఫెన్స్ చేసిన దాంట్లో ఫింగర్ ప్రింట్స్ ట్రేస్ అయింది. దాన్ని బేస్ చేసుకొని ఐడెంటిఫై చేస్తూ ఆ నరసింహమూర్తిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు 7 క్రైమ్స్ని వాళ్ళు కన్ఫెషన్ చేయడం జరిగింది. ఆ 7 క్రైమ్స్ కూడా Kia police station, Roddam, Somandapalli, Puttaparthi urban, ODC, Gorantla ఇలాంటి 7 పోలీస్ స్టేషన్స్లో 6 పోలీస్ స్టేషన్లో 7 కేసెస్, మన కియా పోలీస్ స్టేషన్లో 2 కేసు ఉంది. దాదాపు 100 గ్రామ్స్ అంటే వర్త్ ఆఫ్ 12 lakhs మనము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ దొంగతనాల నుంచి నరసింహమూర్తి కొనుక్కున్న కార్ వర్త్ ఆఫ్ 5 lakhsని కూడా క్రైమ్ ప్రాపర్టీ కిందకి సీజ్ చేయడం జరిగింది. ఇది నరసింహమూర్తి వరకు మనకి ఉన్న ఇన్ఫర్మేషన్. రెండవది, మనకి రీసెంట్ టైమ్స్లో ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్ కొన్ని ఎక్కువ జరిగింది. దీని మేరకు కొన్ని ఫార్మర్స్ కూడా వాళ్ళ బాధని చెప్పుకోవడము, అదేవిధంగా మనం పోలీస్ కూడా మనం స్పెషల్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లో టోటలీ 6 మెంబర్స్ని మనం అరెస్ట్ చేస్తున్నాము. దీనిట్లో ఇంపార్టెంట్ ఏంటంటే రిసీవర్స్ కూడా ఇద్దరిని మనం అరెస్ట్ చేపిస్తున్నాము. ఇప్పుడు నుంచి రిసీవర్స్ పైన కఠిన చర్యలు తీసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ దీనిట్లో రంగనాథ్ అనే అక్యూస్డ్ చాలా మెయిన్, మునిమడుగు రంగనాథ్, నల్లమాడ మండల్. అదేవిధంగా కుంచపు గణేష్, ఈ వ్యక్తి బుక్కపట్నం మండల్. సో వెంకటరమణప్ప ఎన్పి కుంటా మండల్, వెంకటేష్ కూడా నల్లమాడ మండల్. తర్వాత మొహమ్మద్ రఫీ, ఈ వ్యక్తి రిసీవర్ ఎన్పి కుంటా మండల్. తర్వాత సాదిక్ ఖాన్ సోమండపల్లి మన పెనుకొండ. సో ఇప్పుడు వీళ్ళ అరుగురిని కూడా మనం అరెస్ట్ చేస్తున్నాము. దీనిట్లో టోటల్ నెంబర్ ఆఫ్ కేసెస్ 22 కేసెస్. దానిట్లో మనకి 52 ట్రాన్స్ఫార్మర్స్లో వీరు దొంగతనం చేశారు. దీనిట్లో 9 పోలీస్ స్టేషన్స్లో ఇది డిస్ట్రిబ్యూట్ అయింది. సో అది మేము ఆల్రెడీ ప్రెస్ నోట్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. దీనిట్లో వీళ్ళు చేస్తున్న ఎంఓ ఏంటి అంటే ఫస్ట్ ఆ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న ఫ్యూజ్ని ఒక డ్రై స్టిక్లో కట్ చేస్తారు. సో మనకి పవర్ 11 kV మన పవర్ రావడం అనేది అక్కడ కట్ అయిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్ని తీసి దానిట్లో ఉన్న కాపర్ వైర్ అల్యూమినియంని బయటకు తీస్తారు. దాంట్లో ఉన్న ఆయిల్ని డ్రైన్ చేస్తారు. డ్రైన్ చేసేసి ఈ అల్యూమినియం కాపర్ని అమ్మడం జరిగింది. ఇది రెగ్యులర్గా ఎవరికి అమ్ముతున్నారంటే ఈ ఎన్పి కుంటాలో ఉన్న మొహమ్మద్ రఫీ, తర్వాత సోమండపల్లిలో ఉన్న ఖాన్ ఇద్దరికి వీళ్ళు రెగ్యులర్గా ఇది అమ్మడం జరిగింది. సో వాళ్ళిద్దరిని కూడా ఇప్పుడు మనం అరెస్ట్ చేస్తున్నాము. దీని నుంచి వీళ్ళు టోటలీ మనకి 657 kgs of aluminium మనం సీజ్ చేసినది బయటకు ఉంది, మీరు వీడియో తీసుకోవచ్చు. ఒక 350 kg of copper ఉంది. అది మనము ఎక్కడ రిసీవర్ ఇచ్చారో అది మనం ఇప్పుడు రికవర్ చేస్తాం. నెక్స్ట్ 2-3 డేస్లో రికవరీ అవుతాయి. సో డిలే అవ్వకుండా మనం ఈ రోజు అందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది. అది కూడా రికవరీ చేస్తాము. దీంట్లో ఇప్పుడు వరకు అల్యూమినియంలో సీజ్ చేసినది మాత్రం worth of 5,10,000 worth of aluminium 657 kgs recovery చేయడం జరిగింది. దీంట్లో కూడా వీళ్ళు యూజ్ చేస్తున్న మోడస్ ఆపరెండి కూడా మనం కనుక్కోవడం జరిగింది. ఏంటంటే వీళ్ళు రోడ్డు పక్కన ఉన్న ట్రాన్స్ఫార్మర్ని ఎక్కడ వాళ్ళు టచ్ చేయరు, ఎందుకంటే ప్రజలు మూవ్మెంట్ అక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ని వాళ్ళు టచ్ చేస్తారు. ఎస్పెషలీ 9:30 to 11 ఈ టైంలో మధ్యలో వాళ్ళు చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా కొన్ని రీసెర్చ్ లాగా ఇన్ డెప్త్ అనాలిసిస్ చేయడం జరిగింది. దీంట్లో పాత అఫెండర్స్ అందరు కూడా మళ్ళీ అది లాస్ట్లో నేను చెప్తాను. అదేవిధంగా నెక్స్ట్ టెంపుల్ అఫెన్స్, ఈ ప్రజల దగ్గర కొన్ని టెంపుల్ అఫెన్సెస్, హుండీ అఫెన్సెస్ జరుగుతుందని చెప్పేసి ఒక చిన్న డిస్కషన్స్ జరుగుతుండేది. దాంట్లో కూడా మనం స్పెషల్ ఫోర్స్ అంటే స్పెషల్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ టీంల ద్వారా ఒక ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. నాలుగవది ఈ రిసీవర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో కావడి శ్రీనివాస్, తిరుపతి డిస్ట్రిక్ట్ శ్రీకాళహస్తి, అదేవిధంగా బండి సోమశేఖర్, సో ఈ వ్యక్తి కూడా మన అన్నమయ్య డిస్ట్రిక్ట్ కలకడ మండల్, అదేవిధంగా మెనుగుపడి రమేష్ అలియాస్ ఎరికుల రమేష్, ఈ వ్యక్తి కూడా బి కొత్తకోట మండల్, అన్నమయ్య డిస్ట్రిక్ట్. వీళ్ళందరూ కూడా ఈ టెంపుల్ హుండీ థెఫ్ట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. దీంట్లో కూడా మనకి కొండాచారి అని చెప్పేసి మన గాంధీనగర్ చింతామణికి చెందిన రిసీవర్ని కూడా మనం అరెస్ట్ చేస్తున్నాం. ఓకే, సో దీంట్లో మనకి టోటల్గా ఇప్పుడు వరకు 2,16,500. ఇవంటే పెద్ద పెద్ద అఫెన్స్ ఏమి కాదు. వాళ్ళు హుండీలో 20,000, 25,000 చిన్న చిన్న గుడిలో వాళ్ళు దాంట్లో కూడా రోడ్డు పక్కన ఉన్న గుడి అంటే 10 తర్వాత రావడము, కొన్ని ఇంటీరియర్ గుడి అంటే 7:30 to 8:30 మధ్యలో చేయడం అని చెప్పి దాన్ని కూడా సెపరేట్ టైమింగ్ పెట్టుకుంటున్నారు. సో దీంట్లో వీళ్ళు టోటల్గా 2,16,500 వర్త్ ఆఫ్ అమౌంట్ దీన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అమౌంట్ తక్కువ ఉందన్నా దీనివల్ల ఒక సొసైటీలో టెంపుల్ అఫెన్సెస్ జరుగుతుందని ఒక నెగటివ్ ఇమేజ్ అనేది ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఇప్పుడు దీంట్లో కూడా ఈ 4 మంది అరెస్ట్ చేయడం టోటలీ మనం చూసామంటే 19,23,500 రూపీస్ వర్త్ మెటీరియల్ని మనం రికవర్ చేయడం జరిగింది. ఇంకొక 350 కిలోగ్రామ్స్ ఆఫ్ కాపర్ ఉంది, అది కూడా సీజ్ చేస్తాము. దాంట్లో టోటల్ అక్యూజ్డ్ 10 మంది, అదేవిధంగా మనకి టోటల్ అక్యూజ్డ్ 10 మంది. సో దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే రిసీవర్స్, ముగ్గురు రిసీవర్స్. కమింగ్ డేస్లో ఎవరెవరు మీరు దొంగ ఏదైనా పర్వాలేదు, కాపర్ అల్యూమినియం మీకు తెలుసు, కాపర్ అల్యూమినియం అది వేరే ఎక్కడ దొరకదు, ట్రాన్స్ఫార్మర్స్లో మాత్రమే ఉందని మీరు అందరికీ తెలుసు. తెలిసిన తర్వాత కూడా మీరు తీసుకోవాలంటే మీకు నాలెడ్జ్ ఉందనేది కన్ఫర్మ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రిసీవర్ని కూడా అక్యూజ్డ్ కిందకి మనం యాడ్ చేసి అరెస్ట్ చేస్తాము. అదేవిధంగా ఎనీ గోల్డ్ షాప్స్లో మీరు గోల్డ్ తీసుకున్నారంటే మీకు తెలుసు ఎవరు వస్తున్నారు, రెగ్యులర్గానే వచ్చి ఒకరే ఇస్తుంటారు.
అంటే తెలిసే చేస్తారు, తెలిసి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఆధార్ కార్డు తీసుకోవాలి, వాళ్ళ సొంత నగలని చెప్పి మీరు వాళ్ళకైనా రిసిప్ట్ ఉంటాయి, లేకపోతే బిల్లు ఉంటాయి, దాన్ని మీరు వెరిఫై చేసుకోవాలి. ఇదన్నీ చేయకుండా మీరు తీసుకున్నారంటే మీరు కూడా 100% బాధ్యతలు అవుతారు. సో ఇది కూడా కన్వే చేస్తున్నాము. కమింగ్ డేస్లో ప్రజల తరపు నుంచి కూడా మనము సహకారం అవసరం ఉంటుంది. Because ఎక్కడెక్కడ టెంపుల్స్ ఉన్నాయో, అది చిన్న టెంపుల్నా పర్వాలేదు, పెద్ద టెంపుల్నా పర్వాలేదు, మీరు ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ కమిటీ వాళ్ళు కానీ విలేజ్ వాళ్ళు కానీ ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకోవాలి. సో అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ మేరకు కూడా మన ట్రాన్స్కో డిపార్ట్మెంట్లో కూడా నిన్న సిఐ గారిని కలవడం జరిగింది. వాళ్ళు కూడా నేను ఏమి రిక్వెస్ట్ పెట్టానంటే, రీసెంట్ టైమ్స్లో ఏటీఎమ్స్లో మనం ఎవరైనా దొంగతనం చేయడానికి ట్రై చేసినప్పుడు ఎలాగ అలారం వాళ్ళు control room concern control SP head క్వార్టర్స్కి వచ్చి ఇమీడియట్గా మన పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తున్నారో, అలాంటి మెథడ్ వాళ్ళని కూడా వాళ్ళు ట్రాన్స్ఫార్మర్స్ని టచ్ చేసినప్పుడే ఒక అలారం వాళ్ళకి హెడ్ ఆఫీస్కి వెళ్తున్నట్టు ఇమీడియట్గా మన పోలీస్కి ఒక అలర్ట్ ఇవ్వగలిగారంటే వాళ్ళు ఆ ప్లేస్లో దొంగతనం చేస్తున్న ప్లేసెస్లో 2 గంటలు ఉండాలి అదిని బయటకు తీసి చేయాలంటే. సో కాబట్టి 1.5 hours to 2 hours అనేది మనకి మోర్ దాన్ ఇనఫ్ వాళ్ళని పట్టుకోవడానికి. అదేవిధంగా ప్రజలు కూడా, అక్కడ ఉన్న వాళ్ళ ప్రజలు కూడా కొంచెం వాళ్ళు ఆ నైట్ టైం ఎస్పెషలీ 9:30 to 10:30లో కొత్త వాడు ఎవరైనా అక్కడ తిరుగుతున్నారంటే వాళ్ళని ఇమీడియట్గా మనం పట్టుకుని పోలీస్కి ఇవ్వచ్చు, లేకపోతే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మేము కూడా వచ్చేసి పట్టుకుంటాము అనేది కూడా తెలియపరుస్తున్నాము. ఈవెన్ ట్రాన్స్కో డిపార్ట్మెంట్ దగ్గర ఇంకొక రిక్వెస్ట్ ఏమడిగామంటే వాళ్ళ తరపు నుంచి కూడా బీట్స్ వేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. సో సీసీటీవీ కెమెరా ఒకటి. అదేవిధంగా మీరు ఊరికి ఏదైనా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఏమి చేయాలంటే పోలీస్కి లోకల్ పోలీస్ స్టేషన్ ఇలాగా మేము 10 రోజులు వెళ్తున్నామని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే మేము ఆ ఏరియాలో కొన్ని బీటిని పెంచుతాం. వేరియస్ బందోబస్తు డ్యూటీస్ ఉందన్నా కొన్ని ప్రయారిటీ ఆ ఏరియాకి ఇచ్చేసి కొన్ని బీటిని పెంచుతాము. తర్వాత గ్రిల్డ్ గేట్స్ అంటే మీరు సింపుల్ లాక్ వేసేసి వెళ్ళిపోతున్నారు, అది ఈజీగా బ్రేక్ చేసేస్తున్నారు, లేకపోతే బ్లేడ్తో పాటు కట్ చేసేస్తున్నారు. సో మన పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే గ్రిల్ గేట్ అనేది పెద్ద ఖర్చులేమి అవ్వదు, ఒక గ్రిల్ గేట్ మీరు వేసుకున్నారంటే చాలా ఉపయోగకరంగా ఉంది. సో అదేవిధంగా టెంపుల్ మాత్రం కాకుండా ఈవెన్ హౌసెస్లో కూడా, ఈవెన్ మీరు మీ ఇంట్లో 10 తులాల బంగారం ఉన్నా, 5 తులాలు ఉన్నా, 2 తులాలు ఉన్నా మీరు సీసీటీవీ కెమెరా వేసుకోవడం వల్ల మీకు పర్సనల్ సెక్యూరిటీ కూడా ఉంటాయి. కాబట్టి సీసీటీవీ కెమెరాస్ మించి మించి మ్యాక్సిమం మీరు బెస్ట్ సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేసినా 10,000 అవుతాయి, దానికి ఎక్కువ అవ్వదు. సో అది అందరూ కూడా వేసుకోవాలని చెప్పేసి చాలా రిక్వెస్ట్గా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కోరుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ప్రజలు కూడా ఎక్కువ బంగారాన్ని ఇంట్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మీకు మీ బ్యాంక్ ఉంది, బ్యాంక్లో సేఫ్ లాకర్లో పెట్టేయండి. సో ఇది మన పోలీస్ తరపు నుంచి. ఇదే విధంగా ఈ చెందిన వ్యక్తి ఉన్నారో ఎప్పుడు వాళ్ళు దొంగతనం చేస్తున్నారనేది మనకు తెలుసు. అంటే దీంట్లో రంగనాథ్ మే పైన మాత్రమే ఒక 14-15 కేసులు ఉన్నాయి. యాక్చువల్లీ గతంలో వాళ్ళు టెంపుల్ థెఫ్ట్ చేసేవాడు, అప్పుడు మళ్ళీ పోలీస్ అరెస్ట్ చేసి పనిష్మెంట్ 7 మంత్స్ వెళ్ళి రావడం వల్ల తర్వాత టెంపుల్ థెఫ్ట్ని మానేసి మళ్ళీ కాపర్ వైర్ థెఫ్ట్కి షిఫ్ట్ అయ్యారు రంగనాథ్. ఆ వ్యక్తి పైన ఎక్కువ కేసు ఉంది. ఈ నరసింహుల పైన ఒకటి కేసే ఉంది. ఇప్పుడు వరకు ఏ కేసు కూడా డిటెక్ట్ అవ్వకపోవడం, ఇప్పుడు మనం డిటెక్ట్ చేయడం వల్ల ఇప్పుడు ఆ వ్యక్తి పైన 8 కేసులు, మిగిలిన అందరూ ఒక 2 కేసు 3 కేసు అలాగా చిన్న చిన్న కేసెస్లే ఉన్నాయి. దీంట్లో వెంకటేష్ అని చెప్పేసి ఎవరు అక్యూజ్ నెంబర్ 4 ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ కేసులో ఉన్నారో వాళ్ళు కురుమల పంచాయతీ నల్లమాడ మండలం మూలపరిగారి విలేజ్. దానిట్లో మేము ఎప్పుడు వీళ్ళు అక్యూజ్ని తెలిసిందో అప్పుడు మనము ఎస్డి పుట్టపర్తి సిఐ నల్లమాడ ఇద్దరు కలిసి వాళ్ళు చెల్లికి చెప్పడము, వాళ్ళు చెల్లి అక్క చెల్లి అయినా అక్కకు చెప్పడము, వాళ్ళ అక్క తండ్రి ఇద్దరు కూడా కలిసి సర్పంచ్ యాక్చువల్లీ అక్క సర్పంచ్ ఇద్దరు కలిసి వాళ్ళు బయటకు ఉన్నారు. వాళ్ళని వాళ్ళ అక్క మనకు హామీ ఇచ్చారు, మేము వెళ్ళి తీసుకుని వస్తామని చెప్పేసి. అదేవిధంగా వాళ్ళ అక్క దాన్ని తీసుకుని వచ్చేసి మనకు హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. దీంట్లో ప్రజలకు నేను చెప్పుకున్నది ఏంటంటే, మీకు తెలిసి ఎవరైనా మీ ఊర్లో దొంగతనం చేస్తున్నారంటే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడమే కాకుండా పోలీస్కి సహాయ సహకారం చేస్తామంటే మన సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఎలాంటి అఫెన్సెస్ జరగకుండా చూసుకోవడానికైనా స్కోప్ ఎక్కువ ఉంటాయి. దానికి మేము కష్టపడతాము. సో ఇందులో నా పోలీస్ డిపార్ట్మెంట్ నా టీంకి SDPO Puttaparthi, SDPO Kadiri, SDPO Dharmavaram, తర్వాత సిఐ నల్లమడ, సిఐ పుట్టపర్తి అర్బన్, తర్వాత CI Kadiri town Narendra. So otherwise all SIs, ఈ ఎస్ఐస్ ఎవరెవరు దీనికోసం కష్టపడ్డారో హోంగార్డ్స్ వరకు, తర్వాత నా క్రైమ్ టీం అందరూ కూడా దీంట్లో చాలా ఎఫర్ట్స్ పెట్టాము. నా ఎంటైర్ టీంకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. కమింగ్ డేస్లో ఈ అఫెన్సెస్ అన్నీ ఏమి జరగకుండా చూసుకోవడానికి ఎంత ఎఫర్ట్స్ పెట్టాలనేది కూడా నా టీం కన్వే చేయడం జరిగింది. కమింగ్ డేస్లో చేస్తాము. ప్రజలు అందరూ కూడా ఇలాంటి దొంగవాడిని పట్టుకొని ఇవ్వడానికి ముందుకు రావాలన్న ఉద్దేశంతో పాటు ఎవరు వాళ్ళ అక్క సర్పంచ్ మనం చెప్పిన వెంటనే వాళ్ళు కూడా అప్పటి వరకు తెలియదు, because అది వాళ్ళు పెద్దదిగా దీని ముందు అఫెన్స్ ఏం చేయట్లేదు, తెలిసిందా ఇమీడియట్గా పట్టుకొని ఇవ్వడం అనేది అప్రిషియేషన్ చేయగలిగినది. మీ ముందు మీడియా ముందు కూడా వాళ్ళకి ఒక చిన్న సన్మానాలు చేస్తూ ప్రజలు అందరూ కూడా ఇలాగ ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. వాళ్ళ అక్క సర్పంచ్
రోజు 10 చేసామన్నా ఇప్పుడు చూపలే దొరికారని చెప్పారు గతంలో.
మీరు చెప్తున్న కేసు నాకు ఐడియా లేదు. మీరు నాకు డీటెయిల్స్ ఇచ్చారంటే నేను దాన్ని వర్కౌట్ చేసి నేను అప్డేట్ చేస్తాను.
ఇక్కడ హాస్పిటల్ క్వార్టర్స్.
ఆ హాస్పిటల్ క్వార్టర్స్ కేసు ఇంకా మనకి ఇంకా చేస్తున్నాం, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. అక్యూజ్ ఐడెంటిఫై అయ్యారు. సో దానికన్నా టీం వెళ్ళారు, ఎఫర్ట్స్ పెట్టారు. కాకపోతే అక్కడ అరెస్ట్ కన్వర్ట్ అవ్వట్లేదు. మళ్ళీ మేము ఎఫర్ట్స్ పెడతాము, వాళ్ళని తెస్తాము, రికవరీ కూడా మనం మ్యాక్సిమం చేస్తాము.
సార్, ఇక్కడ సందీప్ విల్లాస్లో
ఉంటాయి, చాలా కేసెస్ ఉంటాయి. నేను ఈ రోజు కేసుకి నేను ఈ రోజు చెప్పాను. మీకు ఒకవేళ వేరే ఏదైనా కేసెస్ ఇది ఉందంటే
చైర్ ఎక్కువ ఒకటి తీసుకున్నా. చైర్.
ఓకేనా?
కాన్స్టిట్యూన్సీ.